నమస్కారం.
మేమంతా సూర్య ఫైవ్ స్టార్ హోటల్ పక్కన చాలా కాలంగా ఖాళీగా ఉన్న స్థలంలో గుడిసెలేసుకొని ఉంటున్నామమ్మా.
కానీ హోటల్ పక్కనే మేము ఉంటే న్యూసెన్స్ గా ఉంటుందని మమ్మల్ని ఏపేయడానికి చూస్తున్నారమ్మా.
ఆ హోటల్ పార్ట్నర్స్ బిల్డర్ శ్రీపతి, అధికార పార్టీ మంత్రి సంతోషం, ప్రతిపక్ష నాయకుడు ఆవులయ్య, అవునా?
అవునమ్మా, అందుకే భయపడుతున్నాం.
భయపడేవాళ్లు హక్కుల్ని సాధించలేరు.
వాళ్ళు అంగబలం అర్ధబలం ఉన్నోళ్ళమ్మా.
మీ కడుపు మంట వాటికంటే శక్తి గలదే. మా పత్రికతో మీ తరఫు నేను పోరాడతాను. మీకు జరుగుతున్న అన్యాయాలు, వాటి వెనుకున్న నాయకుల పేర్లు పేపర్కెక్కిస్తాను. వాళ్ళ అధికారపు నిష దించుతాను.
నీ డప్పు సౌండ్కు ఆల్ ఇండియా అదుర్స్, ఆల్ ఇండియా వణుక్స్. పేపర్ను పొట్లం కట్టే శంఖం టైప్ లో ఊత్తే భం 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 సౌండ్ కాదు వచ్చేది, తుస్సు తుర్రు. పత్రికలనగా పొట్లములు కట్టుకునుటకు కిలో ఐదు రూపాయల చొప్పున అమ్ముకునుటకు పనికివచ్చును. వాటిని అడ్డం పెట్టుకుని చైతన్యం తెచ్చే రోజులు పోయాయి. ఒకప్పుడు ఫిరంగులు, కానీ ఇప్పుడు ఫ్రీగా రంగులు మారుస్తూ హెడ్లైన్ నాయకులు హెడ్డింగులు పెట్టి భజన చేస్తున్నారు.
నీవి పిచ్చి ఆలోచనలు. పత్రికల శక్తి నీకు తెలీదు. ప్రజా ఉద్యమాలకి ఊపిరిపోసేది పత్రిక. ప్రభుత్వాల్ని కూల్చాలన్నా, సింహాసనం ఎక్కించాలన్నా ఆ శక్తి ఈనాడు ఒక్క పేపర్కే ఉంది. ప్రజల్లో చైతన్య జ్వాలలు వెలిగించి విప్లవానికి మార్గం చూపేది పత్రిక.
అబ్బో, బంతి పువ్వు చెవిలో పెట్టుకుని ఇప్పుడే బస్ దిగినోడికి చెప్పు, నీ పత్రిక ఏ సింహాసనం కదిలించింది? నీ పత్రికల కంటే ముద్దు ఈ దేశంలో భగవద్గీత, రామాయణం, ఖురాన్లో ఉన్నాయి. వాటిని చదివి నిద్రలేవని జనం ఇప్పుడు నీ పత్రికలకు నిద్రలేస్తారా? అరగంట సేపు అల్లూరి సీతారామరాజును గురించి విని ఆయన ఏ ఊరు ఎమ్మెల్యే అని అడిగే జనాన్ని పోని నిద్రపోని, సంవత్సరాలుగా నిద్రపోని.
నిద్రపోతున్నది జనం కాదు, నీలాంటి వాళ్ళు. తెలివుండి పది మందిని ఒకటి చేసి దోపిడీ మీద దాడి చేయించే శక్తి ఉండి నిద్రపోతున్నారు. నీకు చేతనైతే నువ్వు నిద్రలే, వీళ్ళకు అండగా నిలబడు, వీళ్ళలో చైతన్యం తీసుకురా.
అమ్మో, డప్పు వాయింపుడు డగడంగడంగనక్క ఆపు పేపర్ పులి. నిద్రలేపేది బ్రతుకున్న వాళ్ళను గాని చచ్చిపోయిన వాళ్ళను కాదు. వీళ్ళలో ఒక్కడైనా ఎవడైనా బ్రతుకున్నాడా చైతన్యం తేవడానికి? ఎన్నికల వాగ్దానాలు విని ముద్రేసి మందేసి పడిపోతారు. ఇప్పుడు ఆ మందు మన ఆంధ్రాలో లేదనుకో, వెళ్లేది ఏ పార్టీ మీటింగ్కో వారికే తెలియదు. పది రూపాయలు కిరాయి ఇస్తే చాలు లారీలు ఎక్కుతారు, పులిహోర పొట్టాలు చేతికిస్తే జై కొడతారు. బట్టతల మీద జుట్టు రప్పించగలం, తీవ్రవాదులకు బౌద్ధమతం చెప్పగలం, నాస్తికుల చేత హరేరాం భజన చేయించగలం. అంతేగాని జీవితంలో వీళ్ళని బాగు చేయలేం, చచ్చినా బాగు చేయలేం. ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా, నిజం తెలిసి నిద్రపోకుమా అడగడంగడంగనక్క.
కరకర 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 కర పకోడీ అండి బాబు. బెంగాల్ పైన దొరకదు, కలకత్తా పైన దొరకదు, కాశీ పైన దొరకదు.
దొరికినా ఇప్పుడు కాశీకి ఎక్కడ పోతాం గానీ ముందు ఒక ప్లేట్ పకోడీ కొట్టించవయ్యా.
ఇస్తావులా బాబు, అంత కంగారు పడతావంటే? తిరుపతి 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 ఎక్కడరా?
రేణిగుంట పక్కన.
రేణిగుంట పక్కన? అరే నువ్వు చెప్పకపోతే మాకు తెలీదు. గరిట తీసుకొని కొట్టారంటే మొహం చెట్టు అయిపోద్ది.
పిచ్చి పిచ్చి వేషాలేక మా అసిస్టెంట్ గురించి మాట్లాడుతున్నారా? తిరుపతి ఎక్కడ తెచ్చావురా?
వస్తున్నాను. అబ్బా, ఏంటంటే అమ్మగారు పిడి బిగించమంటే వెళ్ళాను.
ఎక్కడ తెచ్చావురా? పీడే.
అబ్బా, అదే అదే తిరగలి పిడి తిరగలి పిడి.
ఆహా,
ఏమండే ఇన్నాళ్ళ నుంచి డబల్ డబల్ డ్యూటీలు చేస్తున్నాను కదా, జీతం ఎత్తొచ్చుగా.
పోలేరా, చాలా కష్టపడి పనిచేస్తున్నావు కదా. ఒరేయ్, మన పాత పద్ధతి ప్రకారం నిన్ను ప్రశ్న వేస్తాను రా. ఆ ప్రశ్నకు నువ్వు సరిగ్గా సమాధానం చెప్పావనుకో నీ నెల జీతం పెంచుతాను. తప్పుడు సమాధానం చెప్పావనుకో నెల జీతం కట్టు.
అయ్య బాబాయ్, మళ్ళీ ఎవరు మొగం చూశానో ఏమో, అడగండి.
ఆ జాగ్రత్తగా విను. ఒక సెంటర్ లో ఒక చోట గాంధీ గారి విగ్రహం ఉంది, దాని పక్కనే నెహ్రూ గారి విగ్రహం ఉంది. ఒక కాకొచ్చి నెహ్రూ గారి తల మీదనే వాలింది, గాంధీ గారి తల మీద వాళ్ళ. ఎందువల్ల?
అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
ఏంట్రా?
ఏముందండి, గాంధీ గారి నెత్తి మీద జుట్టు ఉండదు, వాళ్తే కాలు జారి పడిపోతానని భయపడి టోపీ ఉన్న నెహ్రూ గారి నెత్తి మీద వాలింది.
ఆ
వాలి
అక్కడే అక్కడే కళాయిలో కాలేశావు.
ఇది మీరు చెప్పండి చూద్దాం.
గాంధీ గారి చేతిలో కర్రుంది కాబట్టి నీ నెల జీతం కట్టు. చూసుకో, పని చూసుకో.
గురుగారు గురుగారు నెల జీతం ఎట్టాకు పోయింది, కనీసం అప్పని ఇప్పించండి, ఇంటికి పంపించుకోవాలి.
అప్ప నా జీవితంలో అప్పు అరువు ఎవరికి ఇవ్వనురా. అనవసరంగా రూపాయి అప్పు ఇవ్వను, అనవసరంగా ఒక అప్పుటి అరువు పోయాను పోయాను ఇవ్వను.
పోయరా అప్పీరా అప్పీరా ఎందుకా?
ఏంట్రా మేము ఎందుకు వస్తావు?
అదిగో వస్తున్నాడు కవి.
ఎవడా ఏం చేస్తాడు?
ఏం చేస్తాడా? తమరు ఊరికి అప్పారు కదా, ఆడోడికి డబ్బులు ఏడు తెలుసుకోండి.
రమ్మను, రారా నువ్వురా.
ఆ వస్తున్నాడు.
బాబు నిన్నే బాబు.
ఏంటి బాబు?
అరడజన్ ఇడ్లీ, అర కేజీ ఉప్మా, పెద్ద పెసర, మినీ మినప పట్టుకురా బాబు.
ఆ ఆ ఆ ఆ అలాగే. డబ్బులు డబ్బులే.
డబ్బులా? లక్ష్మీ సరస్వతులు అక్కా చెల్లెళ్ళు పుష్కలంగా ఉన్నాయి, పట్టుకురా బాబు.
అరే అరికేం కావాలో చూడు. శుభ్రంగా తిన్నావు కదా, డబ్బులు బాబు.
డబ్బులా?
ఆ ముప్పై రూపాయలండి.
బిల్లు ఎంత బాబు? ముప్పై రూపాయల?
ఆ
ముప్పై వేల రూపాయలు విలువ చేసే సరస్వతిని సమర్పిస్తాను పిచ్చివాడ.
సరస్వత ఆవిడెవరు?
అవును, ప్రకృతి కవిత. గాలి వీచును, గాలి వీచును, చెట్లు పూయును, చెట్లు పూయును, నిప్పు కాలును, నిప్పు కాలును, నదులలో నదులలో నీరు ఉండును, నీరు ఉండును, నీరు ఉండును, నీరు ఉండు.
ఆ ఓహో, అయ్యి బాబాయ్. ఆ ఆ ఎందులో? ఆ అమ్మో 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 అమ్మో. అరే నల్లోడా, ఇట్రారా.
ఏంటండి గురుగారు?
ఇది నీకు ఎంతకాలం తెలుసురా?
చాలా కాలం నుంచి తెలుసు గురుగారు.
మరి నాకెందుకు చెప్పలేదురా?
మరే అది కాదు,
ఎందుకు చెప్పలేదురా? ఎందుకు చెప్పలేదురా? ఎందుకు చెప్పలేదురా?
మళ్ళీ నా పిడి ఊడిపోయింది. తిరుపతి, అదేంటి అలా కొట్టుకుంటున్నారు? నా పిడి ఊడిపోయింది, ఎవరు బిగిస్తారు?
నేను వస్తున్నాను ఉండండి.
ఎక్కడికి చంపుతాను, నువ్వు పదవే పద.
పిడి పిడి
సరిగ్గా సమయానికి వస్తుంది ఇది ఒకటి.
నీ చేతనేమైతే చివరికైనా నేను రావాల్సిందే.
అమ్మా సీత, మీ అన్నయ్య ఫ్యాక్టరీకి వెళ్ళాలమ్మా, ఓ బిందె పట్టుకోనా?
అలాగే అక్క.
సీత, పిల్లలు స్కూల్కి అర్జెంటుగా పంపించాలి, ఓ బిందె నేను పట్టుకోనా?
అలాగే.
భరతను ఇది చదివావా? దొంగలు రైలు ఇంజనే కొట్టేశారట.
రైల్వేలు ప్రజల ఆస్తులు అని మంత్రి గారు స్టేట్మెంట్ ఇచ్చుంటారు, దాని దొంగలు చదివి ఉంటారు, కాజేశారు. నో తప్పు.
సలాం అలైకుం భాయ్.
ఆదాబర్స్ ఆదాబర్స్. నమస్తే.
ఏం సీత, బొమ్మల బిజినెస్ ఎలా ఉంది?
బాగానే ఉంది, మీరు పట్టుకోండి.
నేను బకెట్ పెట్టగానే నీళ్లు అయిపోయాయి. సిటీలో నీళ్ల సమస్య మీద పేపర్లో రాస్తాను.
సారాయి వద్దని మీ ఆటలు గొడవ చేస్తారా? మేము నీళ్లు లేకుండా చేశాం, లంగాలు కాదు రిబ్బన్లు ఉతుక్కోవడానికి కూడా లేకుండా చేస్తాం. అమ్మా
అమ్మా, ఆకలిస్తుంది, అన్నం పెట్టవా?
మనిషి నిద్రలేచి పళ్ళు తోమగానే కూడో కూడు కూడు అని అరుస్తాడు గాని పేపరో పేపర్ పేపర్ అంటాడా? కూడు తిన్నాక పనో పని పని అని అరుస్తాడు గాని పేపరో పేపర్ పేపర్ అని అంటాడా? చీకటి పడ్డాక పెళ్ళామో పెళ్ళాం పెళ్ళాం అని అరుస్తాడు. పిల్లలు పుట్టాక దరిద్రమో దరిద్రం దరిద్రం అంటాడు గాని పేపరో పేపర్ పేపర్ అన్నాడు కదా.
ఏ మంచి మనిషి, నువ్వు చెప్పే మాటలు జనానికి చెప్పొచ్చుగా.
ఇంకా నయం, కుక్కకు సంగీతం, పందికు పరిశుభ్రత, గాడిదకు డ్యాన్స్ నేర్పడం లేదు. నోరు దురదగా ఉంటే గోక్కోవడానికి కుదరదని వాగుతా అంతే.
భరత్, నీవి మాటలు కావు, తుపాకీ తూటాలు. ఆ మాటల్లోని భావాల్లో అగ్నికణాలుంటాయి. నువ్వు పలికే ప్రతి మాట ప్రజలకు చెప్తే ఇక పత్రికలు అవసరమే ఉంటుంది ప్రజా చైతన్యానికి.
అమ్మో, నీ డప్పు వాయింపుడు ఆపు తల్లి.
నానమ్మ, మా అమ్మని కొట్టద్దు నానమ్మ, కొట్టద్దు నానమ్మ,
ఎక్కడికి నువ్వు వెళ్ళింది? నీకోసమేనా? చెప్పు, నిజం.
అదిగో అక్కడ చూసుకో, మంచి సీను.
మా అమ్మని కొట్టద్దు
టీవీలో మహాభారతం చూడ వాళ్ళ కేకేసి పిలిచి చూపించు.
నానమ్మ, మా అమ్మని కొట్టద్దు నానమ్మ, నానమ్మ.
నువ్వు వెళ్ళింది నీళ్ళ కోసమేనా? కాదే, రంకు మొగుడి కోసమే. ముదరష్టపడ నువ్వెక్కడ దాపిచ్చావురా? రంకు మొగుడి దగ్గరికి వెళ్తావే? చెప్పు
మా అమ్మని చంపేస్తుంది, మా అమ్మని కాపాడు, నీకు దండం పెడతాను. మా అమ్మని కాపాడు, మా అమ్మని కాపాడు.
చెప్పు.
చూడు, ఈ రోజు నాకు దండం పెట్టావు, వెళతాను, కాపాడతాను. రేపేంటి, కొట్టినప్పుడల్లా మీ అమ్మను ఎవరొచ్చి కాపాడతారు? అందుకని మీ అమ్మను నువ్వే కాపాడుకో.
నేనా? నేను చిన్నోని కదా, ఎలా
నువ్వెప్పుడైనా ఎలక్ట్రిక్ బల్బును పగలగొట్టావా?
పగలగొట్టాను.
ఇంక లేటెందుకు, మీ అమ్మను తలుచుకో, రాయి తీసుకో, ఆ రాక్షసి తల ఎలక్ట్రిక్ బల్బు అనుకో, గురువు చూసి ఫట్టును కొట్టు. వెళ్ళు వెళ్ళు.
అమ్మో, నా తల పగిలిపోయింది దేవుడా! నన్ను కొట్టిస్తావుటే, నన్ను కొట్టిస్తావుటే, నీ చేతులు పడిపోను, నీకెంత ధైర్యం వచ్చిందే?
భరత్, చెప్పడం కన్నా రాయడం కన్నా చేయించడమే ఈ దేశానికి కావాలి. ప్రపంచానికి పనికొచ్చే నీ తెలివిని ఎందుకిలా మంచం మీద టీ కొట్టు దగ్గర వేస్ట్ చేస్తావు? ప్రతి విషయాన్ని చూస్తూ నవ్వుతూ తేలిగ్గా తీసిపారేస్తావు. నువ్వు నిద్రలే, నిద్రపోతున్న సొసైటీని నిద్రలేపు.
అమ్మో, నిద్రలేపు నిద్రలేపు అని డప్పు వాయించుకు భారతనారి, నన్ను వదిలేయి. బ్రెడ్ బెడ్డు తప్ప నాకేమీ తెలియదు. నీకు దండం పెడతాను. గాంధీ బోస్ లెవెల్కు వెళ్ళాలని నాకు లేదు. తొందరపడే లెవెల్కు వెళ్ళినా నా శిలా విగ్రహాలు పెడతారు, కాకులేసే రెట్ట దురుచుకుంటూ బ్రతకాలి. నీ కాళ్ళ దండం పెడతాను, నన్ను వదిలి, నన్ను వదిలి, నన్ను వదిలి, నన్ను వదిలి.
నీకేమైనా పిచ్చి పట్టిందా?
ఆ ఇదెక్కడ డప్పురా బాబు, సొసైటీ నన్ను బాగు చేయమంటుంది. చీపురు పెనాయిలు పెట్టి కడగడానికి అదేమైనా కక్కస్ దొడ్డే సర్కస్ కంపెనీ గాని. ప్రశాంతంగా బ్రెడ్ తిని టీ దాని.